దగ్గు జలుబుకు చిన్న చిట్కా చెప్తున్నాను. ఒక గ్లాసు నీటిలో తులసాకులు ఒక 15 బాగా కడిగి వేయండి. అల్లం ముక్క చిన్నది ఒక 5 మిరియాలు బాగా దంచి వేయండి. కొంచెం చిన్న బెల్లం ముక్క వేయండి. ఒక కాలు స్పూను పసుపు వేయండి. బాగా మరిగించి వడబోసి తాగాలండి. ఇలా తాగితే జలుబు దగ్గు పోతుంది. వాము, ఉప్పు, లవంగాలు ఈ మూడు పొడి చేసి పెట్టుకోండి. ఆ పొడి ఒక చిటికెను నోట్లో వేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగితే జలుబు దగ్గు బాగా తగ్గుతుందండి. ఇది చేసి చూడండి. రోజుకు 2-3 సార్లు గోరువెచ్చని నీళ్ళతో పుక్కలించాలండి. ఇలా చేస్తే బాగా జలుబు దగ్గు బాగా తగ్గుతుందండి. ఇది చిట్కా చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.